కొల్లాపూర్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ప్రత్యేకంగా నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సబ్బండ వర్గాలకు రాజకీయ, సామాజిక సమానత్వ సమానత్వం కోసం చేసిన కృషిని చరిత్రలో నిలిచిపోతుందని కాంగ్రెస్ యువ నాయకులు వంగ రాజశేఖర్ గౌడ్ మరియు కిరణ్ తేజ గౌడ్ అన్నారు.
ఈ రోజు మనం జరుపుకుంటున్న బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. ఒక చిన్న పిలుపు మేరకు ఈ కొల్లాపూర్ మండలము తాలూకా నుండి ఇక్కడికి చేరుకున్న నా గౌడ జాతి ముద్దు బిడ్డలు మరియు సోదరులు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా అందరం మాట్లాడుకునేది మన సర్దార్ సర్వాయి పాపన్న గురించి. అందరికీ ఈ అన్ని విషయాలు ఈ అతని గురించి తెలిసిందే. ముఖ్యంగా ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఎక్కడ మనకు తెలియని చరిత్ర ఈ రోజు ఒక లండన్ మ్యూజియంలో అతని చరిత్ర ఉందంటే అతను ఎంత గొప్ప వ్యక్తో మన అందరం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ సందర్భంగా మనం గవర్నమెంట్ తరఫున కూడా ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏం జరిగిందనే దాని గురించి నేను మీకు వివరించదలుచుకున్నాను. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ లో ఒక సంఘటన వల్ల మన కళ్ళు దుకాణాలన్నీ మూతపడే పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంగా కొంతమంది గౌడ పెద్దలతో కలిసి మంత్రి గారిని కలవడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన కూడా గట్టిగా మీ గౌడ జాతి గౌడ జాతికి అంతా నేను అండగా ఉంటాను. తర్వాత ముఖ్యంగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మనం అనుకునే విధంగా ఈ రోజు ఈ కళ్ళు దుకాణాలు, కళ్ళు వ్యాపారం అనేది అంతరించిపోకూడదంటే ముఖ్యంగా ఎప్పటి నుంచో చెప్తున్న ఒక సొసైటీకి కానీ గ్రామానికి కానీ ఐదు ఎకరాల భూమి అనేది ఇప్పుడు ఈ రోజు సీఎం దగ్గర ఫైల్ ఉంది. దాని విషయంలో చాలా సీరియస్ గానే చర్చిస్తున్నారు. ప్రభుత్వంలో త్వరలోనే దాని మీద దాని మీద ఒక ప్రకటన కూడా వెలువడిపోతుంది. ముఖ్యంగా మన తాలూకాలో, ఎందుకంటే మన మంత్రి గారు ఎక్సైజ్ శాఖ మంత్రి కాబట్టి మన తాలూకానే ఆ కార్యక్రమం స్టార్ట్ చేసే విధంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా గవర్నమెంట్ మనకు సానుకూలంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు అందరం ఈ రోజు సంతోషంగా సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఎన్నో ఏండ్ల నుంచి మనం అనుకుంటున్న ఎంతో మంది విగ్రహాలు ఈ రోజు ట్యాంక్ బండ్ పైన ఉన్నాయి. వాళ్ళందరినీ మనం కీర్తించుకుంటున్నాం. మన బహుజన వీరుడు విగ్రహం లేకపోవడం మనకు లోటుగా ఉండేది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మన యొక్క కళను ఈ రోజు నిజం చేస్తూ ఈ రోజు ట్యాంక్ బండ్ మీద భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, తర్వాత మన బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మధుయాష్కి గౌడ్ గారికి, తర్వాత నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి, మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి ఈ సందర్భంగా మన గౌడజాతి తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొల్లాపూర్ పట్టణంలో జరుగుతున్నటువంటి వర్ధేల గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కీర్తిశేషులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. దీనికి వివిధ గ్రామాల నుంచి, వివిధ పట్టణాల నుంచి, వివిధ విలేజెస్ రావడం జరగడం, పెద్ద పెద్దలు రావడం జరిగింది, కులస్తులు. దీనికి అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొకటి, మనం ఇందాక అన్నలు పెద్దలు చాలా మంది చెప్పినట్టు ప్రతి చిన్న విలేజ్ లో ఈ రోజు విగ్రహాలు అనేది ఉన్నాయి. ఈరోజు పాపన్న గారి విగ్రహాలు ఉన్నాయి. మనకు ఆయన బహుజన వీరుడని గుర్తు చేసేదే విగ్రహము. ఆ విగ్రహం లేకపోవడం అనేది మనది బాధాకరంగా ఆ అనుకోవడం మన చాలా ఇది ఉండ అది మన కులస్తులో ఉండడం కూడా మనం బాధపడాల్సిన విషయం. ఈ రోజు ప్రతి ఒక్కరు తమ వంతు కృషితో, తమ వంతు పాత్రతో, తమ వంతు ఇందాక అన్నగారు అన్నట్టు తమ వంతు ఖర్చుతో ముందరకు వచ్చి ఒక మనము ఒక దిక్సూచి, అంటే వారి మనం ఈ రోజు జయంతి జయంతికి వర్ధంతికి మాట్లాడుకోవడమే కాకుండా ప్రతిరోజు వారిని చూసినప్పుడు వారి ఆశయాలను, వారు సాధించినటువంటి కార్యకలాప కార్యకలాపాలను, విజయాలను మనం గుర్తు చేసుకోవాలంటే కంపల్సరీ విగ్రహం కావాలి. దాంట్లో నేను గతంలోనే ప్రకటించాను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాను. ఖచ్చితంగా నా వంతు పాత్ర ఖచ్చితంగా ఉంటుంది మన కులస్తులకు. ఇంకోటి, రేపు రాబోయే తరాలకు కూడా అది ఖచ్చితంగా మన దిక్సూచి కావాలి. ఇంకోటి, మనము ఈరోజు యుద్ధాలే చేయాల్సిన అవసరం లేదు. మన కులస్తులకు కానీ ఏదో రూపంగా సాయం చేయడం కూడా ఒక ఒక రకమైన యుద్ధమే, ఒక రకమైన విజయమే. ఏదో రూపంగా మన పిల్లలకు, మన కులస్తులకు, గీత కార్మికులకు ఏదో రూపంగా ఖచ్చితంగా చేయాలని కోరుకుంటూ ఈ ఈ ముఖ్యంగా ఈ తక్కువ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో అందరినీ మొబైల్ అందరినీ కలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి పెద్దలకు, కులస్తులకు అందరికీ నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గౌడ బంధుమిత్రులందరికీ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు. ఇంతకుముందు సుదర్శన్ గారు చెప్పినట్టు ఇక్కడ మనకు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు కోసం అనేది తక్షణమే ఒక కమిటీ లాంటిది ఏర్పాటు చేసి దానికి సంబంధించిన కార్యాచరణ ముందు తీసుకుపోతే బాగుంటుందని అనుకుంటున్నాం. అండ్ ఎందుకంటే మనకు దగ్గరలో ఉన్న పెద్ద కొత్తపల్లిలో విగ్రహావిష్కరణ జరిగి దాదాపుగా మూడు సంవత్సరాలు కావస్తుంది. మనం కూడా ఆ విగ్రహం ఏర్పాటు కోసం ఆ కాబట్టి మన తాలూకా హెడ్ క్వార్టర్ అయిన కొల్లాపూర్లో, మన కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం అయిన కొల్లాపూర్లో కూడా ఒక విగ్రహానికి స్థల సేకరణ మిత్రులు ఇప్పుడైతే ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో పాలిటిక్స్లో వాళ్ళు చూసి ఆ కార్యాచరణ తొందరగా నిర్మించుకోవాలని చెప్పి సూచన చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Kollapur పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి జయంతి ఉత్సవాలకు వచ్చేసినటువంటి మన గౌడ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనము పాపన్న గౌడ్ గారి జయంతులు వర్ధంతులే జరుపుకుంటున్నాము. దాని తర్వాత ఫర్దరు ఏ కార్యక్రమాలు కూడా మనం చేపట్టట్లేదు. మునుముందు కూడా మనలో ఒక ఐక్యత ఉండి, ఎందుకంటే రాబో రోజుల్లో మన మన రాష్ట్రంలో బీసీ నినాదం ఎక్కువ నడుస్తుంది. ఫస్ట్ బీసీ నినాదము ఎక్కువ నడుస్తున్న శుభ సందర్భంలో మనము గౌడ్లము ఒక వేదిక, ఒక ఐక్య వేదిక ద్వారా ఒక గౌడ్లం అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ఉన్నామని నిర్ణయించుకున్నప్పుడు రోజే మనము కూడా బీసీలో ఒక భాగమై మనకు రాజాధికారం సాధిస్తాం. కాబట్టి రాజాధికారం సాధించినప్పుడు ఇలాంటి పాపన్న గౌడు మన జయంతి జయంతులను కానీ వర్ధంతులను కానీ అధికారికంగా నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా మనం ఎప్పుడు కూడా మనము మనం వర్ధంతులే జయంతులు నిర్వహించ కాకుండా తర్వాత మన గౌడ్ల ఐక్యవేదిక ద్వారా మనము ఇక్కడ కమిటీలు నిర్వహిస్తాము, విగ్రహాలు పెడతామని మనం జయంతులు వర్ధంతులప్పుడే చెప్తూ చెప్తున్నాము. దాని తర్వాత మనం మర్చిపోతున్నాము. ఇలా మర్చిపోకుండా ప్రతి గౌడ సోదరుడు కూడా రాబో రోజుల్లో మన గౌడు మన పాపన్న గౌడ్ గారి స్ఫూర్తిని తీసుకొని ఆయన ఆశయాలు ఏమున్నాయి, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ఏ గౌడ సోదరుడు కూడా ముందుకు పోవడం లేదు. ఆయన ఆశయాలకు అనుగుణంగా రాబో రోజుల్లో ప్రతి గౌడ సోదరుడు కూడా ముందుకు పోయి మన బీసీ బీసీలో మన గౌడ కులాన్ని మనము పైకి పైకి తెచ్చుకునే విధంగా మన గౌడ సోదరులందరూ పార్టీలకు అతీతంగా ముందుకు రావాలని ఈ సందర్భంగా గౌడ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం
ఏ రాజకీయ పార్టీలో ఉన్నా అక్కడ ఉన్నటువంటి మన ఐక్యతనే ప్రశ్నిస్తున్నారు. అక్కడ యాదవ సంఘం ఉంది, యాదవ సంఘం ఒక క్యాండిడేట్ ను పెట్టిందంటే ఖచ్చితంగా వన్ సైడ్ గా ఓట్లు పడతాయనేది వాళ్ళ నమ్మకం. అట్లా క్యాండిడేట్లను సెలెక్షన్ చేస్తున్నారు. మనం కూడా ఆ దిశగా కొంచెం ఆలోచన చేసి అట్లా అడుగులు వేయాలని, మనకు అవకాశం వచ్చిన రోజు ఏ పార్టీ నుంచి అవకాశం వచ్చినా మనము దాన్ని ఆదర్శంగా తీసుకొని మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తూ
జై గౌడన్న. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై గౌడ్, జై జై గౌడ్. అయితే విగ్రహం గురించి చివరగా అందరు.